చూడండి ఫ్రెండ్స్, తీసుకుంటా తీసుకుంటా ఇంటి దాకైతే వచ్చేసాం. అదిగో మా మా ఇల్లు షెడ్ మళ్ళీ పడిపోయింది అది. Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు గుంట్లల్లో మట్లన్నీ తీసేయాలండి. చూడండి ఏ విధంగా తీసేస్తున్నాము గుంట్లో మట్టలు. కర్రకి కమ్మి కట్టుకొని తీయాలండి, గుంట్లో దిక్కకుండా. అంచులు అయితే వచ్చేస్తాయండి, మధ్యలో గుంట్లల్లో ఉండేటి అందవు కదా, దిగి తీయాలా. చూడండి, గోతాలు మట్లు బుర్రలు గిర్రలు అన్నీ పడిపోయినాయి కదా గాలికి. అవన్నీ నీట్గా తీసుకోవాలండి గుంట్లల్లో, గుంట్ల దగ్గర ఉన్నప్పుడు. ఎందుకంటే గలీజ్గా ఉంటుంది కదా గుంట్లల్లో అలాగుంటే, అందుకు అలాగ తీసుకోవాలా.
ఓయ్
చూడండి ఎలా తీస్తున్నాడో, కర్రకి కమ్మి కట్టుకొని గుంట్లో దిక్కకుండా ఈ విధంగా తీస్తున్నాడు.
ఓ దెబ్బకు పని అడిగిపోయి రే ఓడకు పని ఓడకు పని దెబ్బకి.
చూడండి, గిలకలు గిలకలు అన్నీ ఏ విధంగా ఉన్నాయో అవన్నీ తీసుకోవాలండి. గట్టికి గట్టికి తీసుకొని మళ్ళీ తీసుకెళ్ళి దిబ్బలో వేసి కాల్చేసేయాల వెండినాక. చూడండి బుర్రలు ఎన్ని ఉన్నాయో తీసేస్తున్నాడు. చూడండి చూడండి ఎట తీస్తున్నాడో. ఆ విధంగా లాగేసినటి తెచ్చుకోవాలా, మళ్ళీ దెబ్బలో వేసేసుకోవాలా. చూడండి బుర్రలు ఎట తీస్తున్నాడో.
మట్టలు చూడండి ఫ్యాన్లలో ఇరుక్కోబోండాయి. అమ్మ నా ఫ్యాన్లు ఇరిగిపోవా తగిలితే? మళ్ళీ పడిపోయింది అది. అన్నిసార్లు లాగించుకున్నా. వెనకరా ఎత్తుకురా. చూడండి ఫ్రెండ్స్, తీసుకుంటా తీసుకుంటా ఇంటి దాకైతే వచ్చేసాం. అదిగో మా మా ఇల్లు షెడ్డు, అదే మా షెడ్డు. తీసుకుంటా తీసుకుంటా వచ్చేసాం. ఇది ఏరే వాళ్ళది, ఇక్కడ మా బావ వాళ్ళు ఉండేది, ఏరే వాళ్ళ షెడ్ ఇది. అలాగా మట్లు నేలల్లో ఉండకుండా ఏమి నీట్గా చెత్త గిత్త మొత్తం మట్లు గిట్లు గోతాలన్నీ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. నీట్గా పెట్టుకోవాలి గుంటలని, చెత్త లేకుండా. అంచులకు వచ్చేస్తా అంటే ఏం పడినా అవన్నీ తీసేసుకోవాలా.
ఏంది అది, మట్ట గెలక? గెలక అయిపోయింది ఫ్రెండ్స్. కర్ర అయితే వేసేసాడు. ఇంటికైతే వెళ్తున్నాము. గుంటలల్లో నీట్గా తీసేసుకొని వెళ్ళిపోతున్నాము ఇంటికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.